Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఈ కొబ్బరితోటి కొబ్బరి లడ్లు, కొబ్బరి ముద్దలు, కొబ్బరి లడ్లు అంటారు, అది చేసి చూపిస్తాను. దీనిలోకి ఏమ ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ అది కొబ్బరి బెల్లం అంతే, కొంచెం నెయ్యి, నాలుగు యాలక్కాయలు. ఇప్పుడు ఈ ఈ బెల్లాన్ని నలగొట్టి కొంచెం నీళ్ళు వేసి కరిగిద్దాము. ఇది నేను పచ్చి కొబ్బరి తురుముతోటి తురిమాను అన్నమాట కొబ్బరి. మీరు కరెక్ట్ కొలత కావాలంటే లావుపాటి కొబ్బరికాయ ఒకటి అనుకో, హాఫ్ కేజీ బెల్లం సరిపోద్ది. ఇప్పుడు ఈ ఉండలు ఎలా తయారు చేయాలో చేద్దాం రండి. ఇప్పుడు బెల్లం కొంచెం దంచాము, అదే నలగొట్టాము. దీంట్లో కొంచెం నీళ్లు పోద్దాం. ఈ బెల్లం మంచిది కాదు, కలర్ వేసింది చూడు ఎంత పసుపు పచ్చగా. ఆర్గానిక్ బెల్లం అయితే పాకానికి అంత బాగోదు అది ఆర్గానిక్ బెల్లం. అందుకని తాతయ్యని పంపిస్తే తెచ్చాడు, అది సరిపోయిద్ది. ఎగసిమ్లో పెట్టి మొత్తం కరగనిద్దాం, ఫిల్టర్ చేయాలి తర్వాత. బెల్లం మొత్తం కరిగినాక ఫిల్టర్ చేద్దాం. ఇప్పుడు బెల్లం కరిగింది, దీన్ని బాండీలోకి ఫిల్టర్ చేద్దాం. ఎక్కువ డస్ట్ లేదు, బెల్లం తెల్లగా బాగా ఉండకపోలేదు, కలర్ ఎక్కువ వేసారు బెల్లానికి. సరే, ఇది బాగా పాకం రానిద్దాం. బే ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఈ ఫిల్టర్ది దీన్ని ఇప్పుడు చక్కగా పాకం రానిద్దాం. వేళ్ళకి కాలిద్ది అనుకుంటే కొంచెం నీళ్ళు వేసి మీకు చూపిస్తాను ఉండండి. దీంట్లో వేసి గట్టి పాకం రావాలి. పెట్టుకున్న కొబ్బరి వేసేసుకుందాం. ఇది మిక్సీలో వేయబాకండి, మిక్సీలో వేస్తే అంత టేస్ట్గా అసలు అంత ఆకర్షణీయంగా కూడా ఉండదు. ఖచ్చితంగా ఉండలకి పచ్చి కొబ్బరి తురుముతోనే తురుముకోవాలి, తురుముకుంటేనే బాగుంటుంది. ఇంక ఇప్పుడు దీన్ని చక్కగా తిప్పుదాం. ఈ కొబ్బరిలో నీరంతా చక్కగా ఇంకిపోయి చేతికి ఉండకొచ్చేదాకా దీన్ని ఇలా కలుపుతానే ఉడికించుకుందాం. కొంచెం సెగ తగ్గిద్దాం, కొద్దిగా మీడియం సెగ ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మీకు పాకం చూపిస్తా చూడండి. ఇదిగో చూడండి, ఉండ పాకం ఎలా రావాలి పాకం చూసారా, ఎలాగా ఎట్టంటే ఉండవ్వాలి, చేతికి కరుసుకోకుండా. అది ఇప్పుడు ఇది ఉడికేసరికి మనం ప్లేట్లో వేసుకోవటానికి ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ స్టేజీలో అదిగో చూడండి, మధ్యలోకి ఇట్ట పొంగు వస్తున్నట్టు ఉంది కదా. ఇంకా కొంచెం సేపు అయితే మనకు ఉండక సరిపోయిద్ది. ఇప్పుడు దీనిలో యాలుక్కాయల పొడి, కొంచెం నెయ్యి వేసి చక్కగా కలిపేద్దాం. కొబ్బరి దానిలో నెయ్యి అయిపోయినా పర్వాలేదు, మీ ఆప్షన్, మీరు వేసుకుంటే వేసుకోండి. అసలు ఆ నెయ్యి పడితే కొబ్బరికి ఎక్కడ లేని టేస్ట్ వచ్చింది. చాలా టేస్ట్గా ఇట్లా నవ్వులుతుంటే ముద్దలో జ్యూసీగా కొంచెం గట్టిగా పంటికి కొద్దిగా అంటుకుంటున్నట్టుగా భలే టేస్ట్గా ఉంటాయి. మనం చిన్నప్పుడు కొనుక్కునేవాళ్ళం షాపులు, ఇంతంత చిన్న చిన్న ఉండలు చేసేవాళ్ళు, నల్లగా ఉండే. అప్పుడు మంచి బెల్లం, ఈ బెల్లం వల్ల ఇట్లా తెల్లగా కనపడుతుంది. ఈసారి చూద్దాం ఉడికేసరికి ఏమన్నా కలర్ మారిపోద్దేమో. ఇంకా కొంచెం ఉడకాలి ఇది. ఇప్పుడు ఇది ఉడికింది, దీన్ని ఇంకా తీసి ఇంతే ఉంచితే మాడిద్ది, వేరే బౌల్లోకి తీసుకుందాం. అదే మనం నెయ్యి రాసి పెడితే మీ ప్లేటు దానిలోకి తీసుకొని కొంచెం ఆరిన తర్వాత ఉండలు తయారు చేద్దాం. ఇది ప్లేట్లో పోసాము, కొంచెం బాగా ఆరిన తర్వాత ఉండలు చేద్దాం. ఇప్పుడు మన కొబ్బరిది ఆరిపోయింది, కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఇంకా మనం ఉండలు పెడదాం. ఇట్లా కలుపుకుంటా చక్కగా ఉండలు చేద్దాం. చూడండి ఎంత చక్కగా జ్యూసీగా అసలు ఈజీగా ఎలా చేయగలుగుతున్నామో ఉండలు. ఇప్పుడు కూడా ఇంకా కాలుతానే ఉంది. ఇలా తీసుకొని ఇట్లా నొక్కుకుంటా బాగా కాలుతుంది, ఇంకా వేడిగా ఉంది లోపల. ఇలా ఉండలు చేసేద్దాం, అన్నీ చేసినాక చూద్దాం. ఇగోనండి కొబ్బరి లడ్లు ఇవి అయినాయి. చూడండి ఎంత సూపర్గా ఉండయో, నిగనిగలాడిపోతా అదిరిపోయింది. మీరు కూడా కొబ్బరి ఉంటే ఇంట్లో వచ్చే శ్రావణ మాసంలో కానీ మనం పూజలు కొబ్బరికాయలు కొట్టినప్పుడు కొబ్బరి మిగిలిపోతుంటుంది, గట్ట చేసి అక్కడ పెట్టుకున్నారనుకోండి, తింటం మొదలు పెడితే ఉండవు కానీ ఉంచితే ఇరవై రోజులు నెల రోజుల దాకా నిలవ ఉంటాయి. సూపర్ టేస్టీ తోటి అది కూడా ఒకసారి ట్రై చేయండి.